కులానికి ఎన్ని సీట్లు ఇచ్చాడు చెప్పండి?
అదే.
బీసీ కులాలకి ఎన్ని సీట్లు ఇచ్చాడు చెప్పండి? జగన్ ఎవరికి ఇచ్చారు చెప్పండి? కాపు కులానికి ఎవరికి ఇచ్చారు చెప్పండి?
అంటే పేరు నానికి ఇచ్చానని చెప్పి మాట్లాడారు.
చెప్పండి. పేరు నాని ఒక్కడు, ఆడో డబ్బాగాడు. తెల్లవారులు ఇస్తే పేరు నాని తప్ప డబ్బా కొట్టడం తప్ప, జగన్ ప్రభుత్వానికి డబ్బా కొట్టడం తప్ప పేరు నానికి ఇంకొకటి లేదు.
అంబటి రాంబాబు గారు ఇలా
అంబటి రాంబాబు ఎందుకు పనికొస్తాడు చెప్పండి?
ఇరిగేషన్ మినిస్టర్ చేశారు.
ఇరిగేషన్ అనిల్ కుమార్ యాదవ్ ఇరిగేషన్ 2021కి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పోలవరం పూర్తి చేస్తాను రాసి పెట్టుకోండి అన్నాడు. మరి ఈరోజు ఏంటి అనిల్ కుమార్ యాదవ్ చెప్పండి? నేను యాదవ్ కులస్తుడినే, నేను యాదవ్ కులస్తుడిగా మాట్లాడుతున్నాను చెప్పండి. అనిల్ కుమార్ యాదవ్ ఏమైపోయాడు ఈరోజు చెప్పండి?
అదే. అంటే గతంలో అన్ని సవాళ్ళు చేసిన ఆయన ఈరోజు మార్చిన పరిస్థితి.
తొల్లగొట్టారు సార్ వాళ్ళు. అన్ని సవాళ్ళు చేయడం కాదు, అభివృద్ధి చేసి చూపించాలి. అభివృద్ధిలే అమ్మఒడి దేనికిస్తున్నాడండి? ఏ ఆడి పిల్లల్ని ఆడి పెళ్ళాన్ని ఆడు పెంచుకోవట్లేదా? అమ్మఒడి దేనికి? అమ్మఒడి ఇస్తున్నాడు కరెక్టే. గవర్నమెంట్ స్కూల్లే ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ చేయమనండి, టీచర్లే పర్మనెంట్ జాబులు చేయమనండి. అంగన్వాడీ టీచర్లకే దిక్కులేదు, ఆడేం చేస్తాడు ఇప్పుడు చెప్పండి పోనీ.
అదే. మరి అయినా మీరు ఇన్ని సమస్యలు చెప్తున్నారు, ఆయన నేనే గెలుస్తాను 175 నాకే వస్తాయని సవాళ్ళు చేస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు 175 వస్తే 175కి 175 వచ్చినప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చాల్సిన పనే ఉంది. 175 కరెక్టే సార్, వాళ్ళు నిజంగా జగన్ మగాడైతే 175 నియోజకవర్గాల్లో ఇప్పుడున్న ప్రభుత్వంలో ఎవరైతే పోటీ చేస్తారో సేమ్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు పోటీ చేయమనండి.
అదే.
జగన్ నిజంగా మగాడైతే.
అంటే వీళ్ళు భయపడుతున్నారు మేము ఎమ్మెల్యేలు మారుస్తాం.
ఎవరు భయపడుతున్నారు? దేనికి భయపడ్డం? దేనికి? ఉన్మాద పాలన చేసినప్పుడు వాళ్ళు భయపడుతున్నారు. వీళ్ళు భయపడేవాడైతే మీకు ఎమ్మెల్యేలు మార్చడు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చడు. భయపడడం అతను భయపడడం లైజం కాదు సార్. ఇప్పుడు ఉన్నదాన్ని చెప్పండి. షర్మిలా గారు ఏమయ్యారు? షర్మిలా పాదయాత్ర చేస్తే కదా జగన్ సీఎం అయ్యాడు. జగన్ సీఎం అవ్వలేదుగా, స్వయంగా జగన్ సీఎం అవ్వలా.
అదే.
జగన్ 16 నెలలు జైల్లో ఉంటే షర్మిల పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి బిడ్డగా. ఇప్పుడు షర్మిలాకి పదవి ఎందుకు ఇవ్వలేదు?
అంటే Chandrababu నాయుడు విడగొట్టి తీసుకొచ్చాడు నా కుటుంబాన్ని,
ఎవరు ఏమండి అది తప్పు.
ఇన్ని ఆరోపణలు చేస్తున్నాడు ఆయన.
ఎవరు? Chandrababu నాయుడు ఎడగొట్టాడా? ఏం మాటలండి? ఏ నీ ఫ్యామిలీ నెంబర్ కాదా? ఇప్పుడు విజయమ్మ మరి సొంత ముఖ్యమంత్రి భార్య వైజాగ్లో పోటీ చేసి ఓడిపోయినప్పుడు మరి అప్పుడు ఎవడెడ తీశారు? మరి అప్పుడు మగాడే కదా జగను, మరి అప్పుడు ఎందుకు గెలిపించుకోలేదు తల్లిని?
అదే.
ఒక సీఎం భార్య పోటీ చేసినప్పుడు ఓడిపోయినప్పుడు అప్పుడు ఎందుకు గెలిపించుకోలేదు జగను చెప్పండి?
అదే.
సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్తే అది చేస్తాడు ఈ జగను చెప్పండి.
అంటే ఈరోజు 40 మంది సలహాదారులు ఉన్నారు కదన్న ఆయనకి.
40 మంది కాదు 100 మంది సలహాదారులు ఉన్నా ఉపయోగం లేని సలహాదారులు వాళ్ళు.
ప్రజల డబ్బు వృధా చేయడం తప్ప దేనికి పనికిరాని సలహాదారులు వాళ్ళు. దేనికి పనికి వస్తారు చెప్పండి సలహాదారులు? మీరు బారుకు రండి, నేను బారులో పని చేస్తా. మీరు బారుకు రండి, ఇంటర్వ్యూ చేయండి. మీరు ఎక్కడ ఎందుకు చేస్తున్నారు ఇంటర్వ్యూలు? బారులోకి వస్తే ఇంటర్వ్యూ నా దగ్గరికి రండి, మీ ఎంతమందితో మాట్లాడించాలో అంతమందితో మాట్లాడిస్తా. 120 రూపాయలు క్వార్టరు, 350 రూపాయలు ఎవడ సొమ్ము?
అసలు రేట్లు పెంచితే తాగడం మానేస్తారని
ఎందుకు మానేస్తారు సార్? లివరు కిడ్నీలు పాడైపోతున్నాయి ఈ మందు వల్ల. ఇప్పుడు
అసలు హామీ ఇచ్చారు కదన్న తీసేస్తామని.
సరే ఒకటి సార్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మద్యం దుకాణాలు ఉండవని చెప్పారు. 24 అవర్స్ మొన్నటిదాకా అమ్మారుగా విజయవాడ సిటీలో.
అదే.
24 గంటలు 24 అవర్స్ విజయవాడ సిటీలో ఏ బార్కైనా మీరు ఉదయాన్నే కెమెరా పట్టుకొని వెళ్ళండి, అమ్మారా లేదో మీరు చూడండి. మీకు తెలీదా? మీకు తెలుసు, కానీ వాళ్ళకి చెప్పరు. ప్రభుత్వం ఏది చేస్తే అది రైటు, యువతలోడు ఏది చేస్తే అది తప్పు. గవర్నమెంట్ రూల్ ప్రకారంగా వాళ్ళు ఏది చేసినా రైటే. ఎందుకు సార్ అమ్ముతున్నారు తెల్లవారుల మద్యం? మద్యం మానేయాలి బంద్ అన్నారు మీరే, మరి మద్యం ఎందుకు అమ్ముతున్నారు?
అదే.
24 గంటలు మద్యం దేనికి అమ్ముతున్నారు మీరు? మీరు మీడియా ప్రతినిధి కదా, మీరు చెప్పండి, అడగండి, పర్వాలేదు.
అదే. అంటే ఇప్పుడు గతంలో ఉన్న బెల్ట్ షాపులు తీసేసాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు ఆయన.
అన్నా బీరు ఎంఆర్పి రేట్ ఎంత అన్నా బీరు?
నాకు తెలియదు అన్న, నాకు తెలియదు.
220 రూపాయలు. ఒక బార్లో ప్రైజ్ ఎంత వేస్తున్నారన్నా? 350 రూపాయలు. అదే అడిగితే ఏం చెప్తున్నారు? బారు ఓనర్లు అడిగితే ఏం చెప్తారు? ఏం చెప్తారు? అతను ఇచ్చే రేటు మాకు గిట్టుబాటు రావట్లేదండి, మేము ఎంతే అమ్ముకుంటాం, మీరు ఎవరికి చెప్పుకుంటారని అంటుంటారు. ఎవడు మద్యం మీద మాట్లాడేది?
అదే.
మద్యపాన నిషేధం 2024 అన్నాడు, చేశాడా? చేశాడా చెప్పండి?
అదే. లేదు.
75 లక్షలు, 75 లక్షలు చెప్పండి, ఎవడ సొమ్ము? 75 లక్షలు ఏమవుతున్నాయి? ప్రజలు లాటరీ టికెట్లు తీస్తారు, లాటరీ మీద మద్యం టెండర్లు వేస్తారు, మరి ఆ డబ్బులన్నీ ఏమవుతున్నాయి
అదే. మరి ఇన్ని రేట్లు పెట్టినా నచ్చిన బ్రాండ్లు
సార్? Chandrababu నాయుడిని పక్కన పెట్టండి, పవన్ కళ్యాణ్ పక్కన పెట్టండి, జగన్ ఏం చేశాడనేది మీకు తెలుసుగా, మీడియా ప్రతినిధిగా మీకు తెలీదా? జనాల కష్టాలు మీకు తెలీదా?
అదే.
తెలుసా తెలీదా?
మరి అయినా
రియల్ ఎస్టేట్ ఒకప్పుడు, ఇప్పుడు తెలంగాణకి మద్రాసుకి వెళ్ళాల్సిన అవసరమే ఉందండి? తెలంగాణకి చెన్నైకి వెళ్ళాల్సిన అవసరమే ఉందండి ఆంధ్రా నుంచి? రియల్ ఎస్టేట్ ఏంటండి ఇప్పుడు పొజిషను? రియల్ ఎస్టేట్ పొజిషన్ ఏంటండి? రియల్ ఎస్టేట్ కనీసం భవన కార్మికులకి ఏమైనా పని ఉందా? ఉపాధి ఏమైనా ఉందా? ఇసుక 25,000 ఎవడ కొంటాడు? సామాన్యుడు ఎవడైనా ఇల్లు కట్టుకుంటాడా?
అదే.
ఒకప్పుడు సామాన్యుడు రేకుల షెడ్డో ఏదో ఆడు ఒక 50 గజాల్లో ఇల్లు కొనుక్కొని రేకుల షెడ్ కట్టుకుందాం అనుకున్నారు అనుకోండి, ఆడు చేసుకోగలడు, కట్టుకోగలడు. నువ్వు ఎక్కడో అడవుల్లో ఇల్లు ఇస్తే నువ్వు ఎప్పుడు పూర్తి చేస్తావు? నువ్వు ఎప్పుడు ఇల్లు ఇస్తావు? ప్రజల పార్టీ అన్నారు కదా, ప్రజల పార్టీ ఏ విధంగా ప్రజల పార్టీ చెప్పండి?
మరి గెలిపించుకున్నారు కదన్న ఓటేసి గెలిపించుకున్నారు కదా!
ఎవరు గెలిపించుకున్నారు? ఏ విధంగా గెలిపించుకున్నారు? రాజశేఖర్ రెడ్డి సానుభూతితో జగన్కు ఓటేశారు 100%. బొత్స సత్యనారాయణ ఉన్నాడండి, చీపురుపల్లి నియోజకవర్గం మాది, చెప్తున్నాను నేను. బొత్స సత్యనారాయణ ఉన్నాడు. బొత్స సత్యనారాయణ లేకపోతే విజయనగరం కాన్స్టిట్యున్సీ మొత్తం జీరో. జగన్ అనేవాడు డబ్బులు ఖర్చు పెట్టేవాడికి జగన్కి డబ్బులు ఖర్చు పెట్టేవాడికి కావాలి.
అదే.
100 కోట్లు కాదు 1000 కోట్లు, 1000 కోట్లు ఖర్చు పెడతారు రేపు పొద్దున్న ఎలక్షన్లో. వాళ్ళు రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. 6 నెలల ముందులే డబ్బులు పంపించారు వాళ్ళు.
అదే.
ఓటుకి 5,000 చొప్పున కొంటారు ఈసారి ఓటు. గెలిస్తే ఆశ్చర్యం ఏముందండి, డబ్బులు పెట్టి కొనడం కాదు, రియల్గా.
అంటే డబ్బులిస్తే ఏసేస్తారంటారా ఓట్లు ప్రజలు?
ఎవరు మధ్యతరగతివాడికి ఏం కావాలండి? మధ్యతరగతివాడికి ఏం కావాలి? ఆ రోజు నాకు జోబీ నిండిందా, నాకు డబ్బులు ఏమండి? పేదవాడే మోసపోతాడు.
మరి ఈరోజు నేను వాళ్ళకి డబ్బులిస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా!
ఎవరు బిజినెస్ మ్యాన్లు ఎప్పుడు కూడా మోసపోరు సార్. ఏ పార్టీకి సపోర్ట్ చేయాలో ఆ పార్టీకి సపోర్ట్ చేస్తారు. ఎందుకు బిజినెస్ మ్యాన్లు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారంటే వీళ్ళు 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 వ్యాపారాలు సాగడం కోసం వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి. పేదవాడు ఎందుకు మోసపోతున్నాడు? ఆ రోజు ఇచ్చే మందుకి, ఆ రోజు ఇచ్చే డబ్బులకే ఓటేస్తాడు పేదవాడు. ఏ పార్టీ నుంచి తీసుకున్నాడో ఆ పార్టీకే ఓటేస్తాడు. ఆడు మోసం చేయడు పేదవాడు ఎప్పుడు కూడా. పేదవాడు ఎప్పుడు మోసం చేయడు.
ఓకే. అన్న అంటే మీది ఉత్తరాంధ్ర అంటున్నారు ఆల్మోస్ట్.
ఉత్తరాంధ్ర సార్ చెప్పండి.
రాజధాని తీసుకొస్తా అన్నారు కదా! వైజాగ్‌కి. ఎలా?
ఎవడికి కావాలి రాజధాని? 30,000 ఎకరాలు ఇక్కడ సేకరించినప్పుడు జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టలేదా? నాకు కావాలని అడగలేదా? ఎవడికి కావాలి రాజధాని?
అదే.
ఎవడికి కావాలి రాజధాని? ఉంటే విజయవాడ క్యాపిటల్కే ఓకే అన్నాడు. మరి ఇప్పుడు ఎందుకు రాజధాని కొత్తగా?
అంటే ఒక సామాజిక వర్గం దోచుకుందని చెప్పి.
సార్ ఉత్తరాంధ్ర ఈయన డెవలప్ చేసేది ఏముంది సార్? వైజాగ్ ఇప్పుడు భారతదేశంలో నెంబర్ 2లో ఉంది వైజాగ్. ఈయన డెవలప్ చేయడం ఏముంది నాకు అర్థం కావట్లేదు.
అదే.
స్పెషల్గా ఈయన చేసేది ఏముంది చెప్పండి.
అదే.
మీరు అడిగారు కదా, ఉత్తరాంధ్ర కష్టాల గురించి అడిగారు కదా. ఎన్ని భూములు అండి ఉత్తరాంధ్రలో? రెడ్డి ఫార్మల్స్ కంపెనీ పేరు పెట్టుకొని ఎన్ని భూములు